Hi hello, welcome to Lalitha power bricks. మనం ఇప్పుడు Bellampalli A M C area three town police station వెనకాల ఉన్నాం. ఇక్కడ మన ఇంటర్లాకింగ్ బ్రిక్స్తో ఒక టూ హెచ్బికే అంటే రెండు హాళ్ళు, ఒక బెడ్రూమ్, కిచెన్ కన్స్ట్రక్షన్ చేశాం. ఇది కంప్లీట్ లోడ్ బేరింగ్ హౌస్, అంటే పిల్లర్ లేకుండా స్లాబ్, అంటే గోడల మీద slab. No pillar, no cement in between bricks, no plastering, only pointing needed. ఈ బిల్డింగ్కి టూ సైజ్ బ్రిక్స్ వాడాము, eight inch, six inch. Outer walls eight inch, inner walls six inch. దీని సైజెస్ వచ్చేసి ఇట్లా ఫీట్ ఉంటుంది, ఇట్లా eight inch, height five inch. ఇది ఫీట్, హైట్ ఫైవ్ ఇంచ్, మందం సిక్స్ ఇంచ్. ఈ ఇంటికి మొత్తం two thousand two hundred eight inch bricks and twelve hundred six inch bricks మొత్తం యూజ్ అయినాయి. సరే వెళ్ళి చూద్దాం లోపల. ఇది వెయిటింగ్ హాల్. ఈ సైజ్ వచ్చేసి ఇట్లా ఎయిటీన్ ఫీట్, ఇట్లా ఎయిట్ ఫీట్. ఇది మెయిన్ హాల్. దీని సైజ్ వచ్చేసి ఇట్లా నైన్టీన్ ఫీట్, ఇట్లా థర్టీన్ ఫీట్. ఇది ఓపెన్ కిచెన్. ఇది కిచెన్. దీని సైజ్ వచ్చేసి ఇట్లా టెన్ ఫీట్, ఇట్లా nineteen feet, ten by nineteen. ఇది బెడ్రూమ్. ఈ సైజ్ వచ్చేసి eighteen and eleven with attach bathroom, six into seven size. Attach bathroom size six into seven. ఈ ఇంటికి కిటికీలు, దర్వాజాలు మొత్తం డబ్ల్యూపీసీ వాడుకున్నాం. Construction method two feet height ramble rumble masonry, అంటే స్టోన్ ఫౌండేషన్. దీని మీద కంపల్సరీ బెడ్ వేసుకోవాలి. ఆ బెడ్ మీద ఓన్లీ ఫస్ట్ లేయర్కి మాత్రమే సిమెంట్ వాడడం జరుగుతుంది. సెవెన్ ఫీట్ దర్వాజా లెవెల్ వితౌట్ సిమెంట్ బ్రిక్స్ అన్నీ ఇంటర్లాకింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ సెవెన్ ఫీట్ మీద ఒక లింటల్ వస్తుంది. ఆ లింటల్ మీద మళ్ళీ సిమెంట్ వాడడం జరుగుతుంది. అక్కడ నుంచి మళ్ళీ ఒక త్రీ ఫీట్ హైట్ లేపిన తర్వాత స్లాబ్ వేసుకోవచ్చు.
ఇంటర్లాకింగ్ బ్రిక్స్కి సిమెంట్, ఇసుక వాడడం చాలా తక్కువ, లేబర్ ఖర్చు తక్కువ. సిమెంట్ బెడ్ మీద, లింటల్ మీద మాత్రమే వాడడం జరుగుతుంది. ఈ బ్రిక్ వర్క్ కంప్లీట్ అయ్యాక గోడల మీద సెంటరింగ్ అంటే షట్టరింగ్ చేసుకొని రాడ్ అల్లుకొని స్లాబ్ వేసుకోవచ్చు. ఈ సెంటరింగ్ ప్లేట్స్ తీసాక మళ్ళీ పైన ఇంకొక స్లాబ్ వరకు వేసుకోవచ్చు. అది కూడా సేమ్ ఒక సెవెన్ ఫీట్ ఇంటర్లాకింగ్ చేసుకొని దాని మీద లింటల్ వేసుకొని మళ్ళీ త్రీ ఫీట్ వేసుకొని స్లాబ్ వేసుకోవచ్చు. అట్లా G plus one without pillar కట్టుకోవచ్చు. ఫ్రేమ్డ్ స్ట్రక్చర్ అంటే పిల్లర్స్తో ఇల్లు కట్టుకోవడం. పిల్లర్స్తో కట్టుకోవడం మంచిదే, కానీ ఎక్కడ కట్టుకోవాలో ఎక్కడ కట్టుకోవాలో తెలుసుకోవాలి. ఎందుకంటే దానికి పిల్లర్కి అయ్యే ఖర్చులో మనకి బ్రిక్స్ వచ్చేస్తాయి, దానికి బీమ్స్ అయ్యే ఖర్చులో మనకి ఫిట్టింగ్ అయిపోతుంది. సో లో కాస్ట్లో మంచి డూప్లెక్స్ ఇల్లు కట్టుకోవాలనుకుంటే మన ఇంటర్లాకింగ్ బ్రిక్స్తోని తక్కువ ఖర్చులో ఇల్లు కట్టుకోవచ్చు.
For more updates, subscribe to my channel Lalitha Power Bricks. Bye.